సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
అలాగా అల్లుడు, బాలే అల్లుడు అల్లుడు. నువ్వేంటి, మీ నాన్న కూడా భలే ఇయ్యకుడే. ఎలాగ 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 ఎలాగా ఏది మళ్ళీ చెప్పు. మా అమ్మాయి మీ ఇంట దూరి తలుపు గడేసుకుందా? నేనొచ్చి స్వయంగా ఇడిపించుకెళ్ళాలని నీ బాబు ఆర్డర్ వేసాడా? భలేగుంది అల్లుడు. మరి ఇడిపించుకెళ్ళడానికి కట్టం ఎంత కట్టాలి? లక్ష పది లక్షలా? దీనికి స్వయానా నా అల్లుడే నాకు రాయబారం తేవాలా? అలాగే నా కూతుర్ని ఇడిపించుకోవాలంటే నా చేతిలో పని, కానీ ఆడు కొడుకుని అంటే నిన్ను నిన్ను ఇడిపించుకోవాలంటే నీ బాబుగాడి బాబు దిగి రావాలి. నా కూతుర్ని కట్టేసి నన్ను బెదిరిస్తారే ఈ సుబ్బారాయుడు గారి డబ్బు అంటే ఇదిగో ఇదిగో
ఏది ఇదేనా? సుబ్బారాయుడు గారి దెబ్బంటే ఇదేనా? అబ్బో, మంచికి రోజులు కావు మా అంగారు.
ఇదిగో అబ్బే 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 ఇదిగో పోరే అల్లుడు అల్లుడు,
ఏమిటి?
ఆ ఫోన్కి అంత అందించు, నీకు నీ పుణ్యం ఉంటుంది.
ఏ పోలీసులు పిలుస్తావా?
కాదు బాబు, ఫ్రెండ్స్ని పిలుచుకుంటాను.
మాంగారు, ఫోన్ అందివ్వమని అడిగే బదులు సంఖ్యల తాళమే అడుగుండొచ్చుగా.
ఇదిగో ఇదిగో బాబు బాబు బాబు. అమ్మా. హలో, కప్పల అప్పారావు గారా? బావగారా? బావగారు, కొంప మునిగింది. ఎల్స్ పార్టీ అన్నపూర్ణమ్మ మా అమ్మాయిని తీసుకెళ్ళి ఆ లంకలో కట్టేసుకుని డబ్బు కోసం గౌరవింది. ఏంటే ఏంటే రావు రావణాసురుడు లేగా అవతల పిల్లల్ని కట్టి కొట్టి చంపేస్తున్నారంటేను.
కొట్టగా ఏం చేస్తారు బావగారు? ఎలక్షన్లో వాళ్ళ ఆట కట్టింది.
అలాగా?
గెలుస్తామనే ధీమాతో పొగరుతో ముందు వెనక తెలియకుండా అప్పులు చేసి డబ్బు తగలేశారు. ఇప్పుడు ఓడిపోతామని తెలిసింది. ఆ డబ్బంతా మీరుగాక ఎవడిస్తాడు? అది మీ ముక్కు మీద గుద్ది వసూలు చేస్తారు. అందుకే మీ అమ్మాయిని ఎత్తుకుపోయి కట్టేశారు.
అయ్యో బాబోయ్, ఏంటి నాకు దారి?
<laughs> నేనున్నానుగా.
అవును, మొన్న నేను కూడా అది.
నాన్నొచ్చేస్తాడే, తలుపు తీసి నన్ను కూడా దాచే.
ఛీ, మగాడివి, సిగ్గులేదు.
లేదని చెప్పానుగా.
రాయుడు గారు అమ్మాయిని కట్టేస్తావా?
నేనా? నేను కట్టాడు ఏంటండి? ఆ పిల్ల లోన్ కడేసుకుంది. అవును మా ప్రభా, తలుపు తోస్తే పొడుసు చేస్తానంటుంది. మొండి పిల్ల, ఎలా తీసుకెళ్తారో మీరే తీసుకెళ్ళండి.
అలాగా
అమ్మా, తలుపు తీయండి అమ్మా.
నేను రాను, పొండి.
మీ నాన్నగారే పంపించారమ్మా, మిమ్మల్ని ఏం అనరంట.
అయినా సరే పొండి.
నీ బతుకులకి పెద్దవాళ్ళతో పెళ్లి పెరాలా? నాలాంటి వాళ్ళతో ఎలక్షన్ పోటీలా? ఇంకో గంటలో నీ పని పోయిందా? మీ ఆవిడికి నా సానుభూతి చెప్పు. అప్పారావు, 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 అప్పారావు.
ఆగండి ఆగండి. అయ్యగారు అయ్యగారు, కొంప మునిగిందయ్యా, మీరు ఓడిపోయారు, అన్నపూర్ణమ్మ గెలిచింది.
కథ అడ్డం తిరిగింది. ఖర్చులు ఇప్పుడు రాబట్టుకోకపోతే తర్వాత చచ్చినారు. రై, నువ్వు సుబ్బయ్య ఇంటికి వెళ్ళి పది లక్షలు తీసుకుని వెంటనే మన గెస్ట్ హౌస్కు రమ్మని చెప్పు. లేదా నీ కూతురు చావు ఖాయమని చెప్పు. వెళ్ళు.
అలాగేనయ్యా.
పది లక్షల పది లక్షలే పది లక్షల ఐదు లక్ష అయ్యయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యో నా తల్లి, నా మహాలక్ష్మి కొప్ప మునిగిపోయింది. రూపాయిని మనం కాపాడితే రూపాయి మనల్ని కాపాడుతారు కూడా నమ్ముకున్నాను. కంచే చేరు వేసింది, రూపాయి గొప్ప ముంచేసింది రోయ్, గొప్ప ముంచింది రోయ్. అయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యో అయ్యో అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో. లాభం లాభం రెండు, లాభం ఎక్కడిది? అంతా నష్టమే. ఎన్ని కోట్ల కొబ్బరికాయలు అమ్మితే ఎంత డబ్బు వస్తుంది? అయ్యయ్యయ్యో. ఐదు ఐదు ఆరు ఆరు ఏడు, నాకు ఏడుపే మిగిలింది. నా కన్న బిడ్డలారా, సర్కిలు, నన్ను కన్న తల్లులారా, ఇంతలోనే మనకు రుణం తీరిపోయిందా? అయ్యయ్యయ్యయ్యయ్యో.
వీల్లేదు, ఈ డబ్బులు నాడికి ఈయన నా బలగం నాకుంది. సర్కిల్ కనకం, అబ్బాయి శివ, అమ్మడు అనురాధ, లాయరు ఎక్కడున్నారయ్యా?
నాన్నా నాన్నా,
అమ్మా అమ్మా తల్లి.
ఆగక్కడ, ముందా డబ్బు ఇలా పడాయి.
Mm.
బాబు బాబు thanks తెప్పించుకోవడమే తప్ప ఎప్పుడు నేను చెప్పాను సచ్చినా నీ రుణం తీర్చుకోలేను.
రుణమా? నువ్వా? రైటే. ఓనాడు మా అమ్మ చేతి గంజినీళ్ళు తాగి బతికావు, గుర్తుందా? మా అయ్య దగ్గర చుట్టపీ కోసం చేయి జాపావు, జ్ఞాపకం ఉందా? మా ఉప్పు తిన్న విశ్వాసానికి మొన్న మా అమ్మని నాన్నని మీ ఇంటికి పిలిపించి బాగానే రుణం తీర్చుకున్నావు. ఇక నాదే తరువాయి, వద్దులే. అందుకు నీ బతుకు చాలదు. ఆ మూటలో ఉన్న డబ్బులు ఎక్కెట్టుకోండి నువ్వు నీ కూతురును.
నమస్కారం.
నమస్కారం. నువ్వా? లేలే, ఇదేమిటి బాబు, నిజానికి నీకు మేమే దండెయ్యాలి.
అంతే కదా, ఆఖరి రోజున నువ్వు నీ చెల్లెలు మా స్టేజ్ ఎక్కి మా నాన్నకు కాదు మా అత్తకే ఓట్లు అయింది అనగానే ఒక్కసారి చక్రం తిరిగిపోయింది.
మీ కుర్రాళ్ళు ఓట్లన్నీ ఇటు పడ్డాయి. అంచేత మీ విద్యార్థులందరికీ నీ ద్వారా నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
విద్యార్థి సోదరులకు
అన్నపూర్ణమ్మ గారికి, అన్నపూర్ణమ్మ గారికి, అన్నపూర్ణమ్మ గారికి.
మాటకొస్తే నిజానికి దండపడవలసింది సుశీలకి.
అదేమిటి
ఈ పిల్ల గురించే కదా మీరు మా ఇంటికి వచ్చారు. మాట పడ్డారు, పడి లేచారు, లేచి గెలిచారు. అంచేత మీరు సరే అంటే నేను దండేస్తాను సుశీలకి.
అలాగే. ఏమన్నా అమ్మ గడుగ్గాయ.
శుభం, తొందరగా వేసే, ఈ లోగా మీ నాన్నకు పొర తిరిగిపోద్ది. వేసే వేసే.
అమ్మా అను అను ఆలస్యం ఎందుకు, మీరు కూడా కానీ చేయండి, దీవించేస్తాం.
నేను కాదు, ఇక్కడ మీ జాతి వాళ్ళు చాలా మంది కుర్రోళ్ళు ఉన్నారు. ఎన్నుకో కట్టుకో.
అదేంటి బాబు, నువ్వే కావాలని అన్ని వదులుకుని వచ్చాను
ఆస్తి కూడానా?
అంతేకందా.
ఆహా, ఆస్తి కాదని వచ్చింది నాకెందుకు?
భలేవాడు భయ్యా, నువ్వేమనుకుంటావు అని వద్దంది. నువ్వు కావాలనుకుంటే సగం ఆస్తి మీదే కదా. ఇదిగో కట్నం అడ్వాన్స్ పది లక్షలు క్యాష్.
కొంపు డబ్బు అయినా ముష్టి పది లక్షల సాధన ఖర్చు కూడా సరిపోదు.
పది లక్షలు అడ్వాన్స్ అల్లుడు, నేను కోటీశ్వరుడు కదా, ఆస్తులు సగం నీదే.
సగం కాదు, పూర్తిగా ఇచ్చినా నీ పిల్ల నాకొద్దు. అయినా నేనెప్పుడు ఇష్టపడలేదే.
అంటే నన్ను కాపాడటం కోసం ఇంతసేపు వాళ్ళతో యుద్ధం చేసి
ఆపదలో ఉన్న ఆడపిల్లని ఎవడైనా కాపాడతాడు. ఇందాక నీ స్థితిలో మీ కుక్క పిల్లున్నా ఆవుదోడున్నా కాపాడేవాడిని.
అమ్మా అన్నపూర్ణమ్మ, ఇది అన్యాయం. నా బిడ్డని నీ కోడలుగా చేసుకుంటానని ఆ రోజున మీరిద్దరూ మాట ఇవ్వలేదు.
ఏమ్మా ఇచ్చారా?
ఈ మనిషికా? అబ్బే, ఈ మనిషిని నేను ఎప్పుడు చూసిన జ్ఞాపకమే లేదురా. లోగడ సుబ్బయ్య అని ఒక ఆయన తోటలో మీ నాన్నతో పనిచేసేవాడు. తల్లి లేని పిల్లలతో మన ఇంట్లోనే ఉండేవాడు. ఆ సుబ్బయ్య ఆనాడు అడిగితే మాట అనుకున్నాం. ఆయన ఆసూకి మళ్ళా మనకు తెలియలేదు.
ఒకవేళ దరిమిలా బాగా డబ్బు చేసి పైకి వెళ్ళిపోయాడేమో.
అమ్మా అమ్మా చెల్లెమ్మా, అబ్బాయి చెప్పినవన్నీ అక్షరాలా రైటే. నా డబ్బు నా పగరు వీటి మూలంగా నా బిడ్డలకు శిక్ష పడకూడదు. ఇవన్నీ వదిలేసి పాత సుబ్బయ్యగా మీ కాడకొస్తున్నాను. అమ్మా, నా బిడ్డలకి తల్లైనా అత్తైనా నువ్వే కడుపులో పెట్టుకుని కాపాడాలి. నేను ఊరు వదిలిపోతాను, కాశీకో వల్ల కట్టుకో.
అంత మాట అనకన్నయ్యా. అను దామ్మ.
సుబ్బులు,
తిరగబడ్డాను, కోపం చేసుకోకండి మాంగారు.
భలేవాడు అయ్యా, మా చిన్నల్లుడు అన్నట్టు నాకు డబ్బు చేసింది. డబ్బు చేసినోడికి మీరంతా మందేసి వైద్యం చేశారు.
ఏయ్యమ్మా.
అమ్మా శుభవార్త, శుభవార్త. మన జిల్లాలో నెగ్గిన తొలి మహిళగా మిమ్మల్ని మంత్రి చేసి గౌరవించాలని పార్టీ వారు తీర్మానించారు. రావులపాలెం అన్నపూర్ణమ్మ గారికి, రావులపాలెం అన్నపూర్ణమ్మ గారికి, రావులపాలెం అన్నపూర్ణమ్మ గారికి.
నేనే గెలిచాను, నేనే గెలిచాను, నేనే గెలిచాను.
అదేంట్రా
మంత్రి గారు ఇయ్యకుండా అవుతానని శపథం పట్టాను కదా, మా చెల్లె మంత్రి కదా, నా మాటే గెలిచింది. జై
కింద పడ్డా పైసై నీదేనంటావు?
అంతే కదా.